సార్, హెర్బల్ డ్రింక్ జనరల్గా పొద్దున్న లేచిన దగ్గర నుంచి గ్రీన్ tea, హైబిస్కస్ tea, లేకపోతే నార్మల్ tea, కాఫీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు.
ఆ! ఆ! అవునమ్మా. అవునండి.
కానీ పర్టికులర్గా అసలు హెర్బల్ టీ అంటే ఏంటి? అసలు నార్మల్గా మార్నింగ్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలాంటి tea తీసుకుంటే మంచిది?
అంటే హెర్బల్ టీ అంటేనమ్మా అనేక రకాల టీలు ఉన్నాయండి హెర్బల్ టీలు.
మ్మ్.
అదేవిధంగా మేము తయారు చేసింది కూడా ఒకటి ఉందమ్మా. అది హెర్బల్ టీ అని కంటే హెల్త్ డ్రింక్ అనొచ్చు.
మ్మ్.
కానీ tea అంటే అందరికీ అర్థమవుతుందని tea అని పెట్టాం. యాక్చువల్గా అది హెల్త్ డ్రింక్ అమ్మ.
మ్మ్.
అనేక రకాల పనులు చేస్తుందండి అది.
ఓకే.
ఏ విధంగా అంటే ఒబిసిటీ బాగా తగ్గుతుంది.
మీ వాళ్ళు ఇందాక మాకు తెచ్చిచ్చారు, ఇదేనా?
అవునండి, ఇదే డ్రింక్ అండి.
ఓకే, మ్మ్.
మీకు ఒబిసిటీ మీద కూడా బాగా పనిచేస్తుందమ్మా ఇది. ఎస్పెషల్లీ దీని వర్క్ ఏంటంటే
చాలా బాగుంది సార్.
దీని వర్క్ ఏంటంటేనమ్మా మెయిన్ బాడీలో ఉన్న ఎసిడిక్ నేచర్ని తగ్గించి ఆల్కలీన్ బాడీ కింద తీసుకెళ్తుందమ్మా బాడీని.
మ్మ్.
మీ యూరిన్ పిహెచ్ అంటే మీ బాడీ పిహెచ్ అదే చెప్తున్నానమ్మా.
అంటే ఎసిడిక్ నేచర్ అంటే ఏంటి, ఆల్కలిన్ అంటే ఏంటి సార్? మ్మ్.
ఎసిడిక్ నేచర్ అంటే మీ బాడీలో యాసిడ్స్ కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఎసిడిక్ బాడీ కింద మీది కన్వర్ట్ అవుతుందమ్మా.
మ్మ్.
అదే మీ శరీరంలో మీ బాడీకి, హ్యూమన్ బాడీకి జబ్బులన్నీ రావడానికి కారణం అది ఒకటేనమ్మా.
మ్మ్.
దాన్ని ఆల్కలీన్లో కనుక మీరు తీసుకెళ్తే మీకు ninety more than ninety to ninety nine percent మీ ప్రాబ్లమ్స్ని దూరం చేసుకోవచ్చమ్మా.
ఓ.
ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అనేది అసలు శరీరంలోకి రాదండి.
మ్మ్.
ఏది ఆల్కలీన్ బాడీ కింద మీరు దాన్ని మెయింటైన్ చేసుకోగలిగితే.
మ్మ్.
అటువంటి ఆల్కలీన్ బాడీని మెయింటైన్ చేయడానికి కావాల్సిన అద్భుతమైన డ్రింక్ అమ్మ ఇది.
మ్మ్.
దీన్ని డైలీ వన్స్ తీసుకుంటే ఒక seven and half M L to body వెయిట్ని బట్టి టెన్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కానీ, లేదు మీకు ఏ టేస్ట్ బాగుందో ఆ విధంగా మీరు తయారు చేసుకుని తాగొచ్చండి.
మ్మ్. మ్మ్హ.
తాగితే తాగిన వన్ అవర్ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్లో మీకు బాగా ఆకలి అవుతుందమ్మా, విపరీతమైన ఆకలి అవుతుంది.
మ్మ్.
ఆకలి అయిందని తినేస్తే కనుక వెయిట్ పెరుగుతారండి.
ఓ.
ఆకలి అయినా తినకుండా ఉంటే ఏమవుతుందంటే వన్ అవర్ తర్వాత మీ బాడీలో ఉన్న ఏదైతే ఫ్యాట్ ఉందో దాన్ని కరిగించి దాన్ని ప్రోటీన్ కింద విటమిన్స్ కింద మార్చి మీ బాడీకి ఇస్తూ మొదలు పెడుతుంది.
మ్మ్.
దీని వర్క్ అది.
ఓకే.
ఎప్పుడైతే అలా చేసిందో మీ ఫ్యాట్ కరగటం మొదలుపెట్టాక వెయిట్ లాస్ వస్తుందమ్మా.
మ్మ్.
అదేవిధంగా అనవసరమైన వాటర్ ఉండటం కూడా మనిషి యొక్క బరువు ఎక్కువ ఉంటుందండి.
అవును సార్.
ఎలా అంటే సాల్ట్ అనేది తినడం వల్ల వా వాటర్ రెసిస్టెన్స్ చేసేది సాల్ట్ అమ్మ.
మ్మ్.
ఎక్కువ ఒబిసిటీ ఉన్నవాళ్ళు సాల్ట్ తాగి మానేసినా కూడా చాలా వరకు వెయిట్ తగ్గుతారమ్మ. అందుకనే మీకు వెయిట్ తగ్గించి ట్రీట్మెంట్స్ అన్నిటిలో కూడా సాల్ట్ తీసేయమని అడుగుతారు. కానీ వీటిలో క్షారాలు కూడా ఉంటాయండి. క్షారాలు ఉన్నా కూడా మీ ఫ్యాట్ని కరిగించే క్షారాలు అయ్యి, వెయిట్ పెంచే సాల్ట్లు కాదమ్మా.
ఓ. మ్మ్.
అనేక రకాలు ఉంటాయి అందులో. మీకు అదొకటి, మీ రక్తం పలచబడడం వల్ల కూడా ఆహ్, బాడీలో ఉన్న బ్లాకేజ్ అనేది పోతుందండి. కాల్షియం గానీ, ఫాస్ఫరస్ గానీ ఇలాంటివి కూడా కరిగించేసి బయటికి పంపించేస్తుందండి.
హ్మ్.
అలా ఎప్పుడైతే చేసిందో మీ రక్త శుద్ధి అవుతుంది. మీ ఆర్గన్స్ అన్నీ శుద్ధి అవుతాయమ్మా. శుద్ధి అయ్యి వెయిట్ మినిమమ్ ఒక కిలో నుంచి రెండు కిలోలు తగ్గడానికి ఆస్కారం ఉందండి.
ఒక మంత్‌లో.
ఒక మంత్‌లో.
హ్మ్.
ఆ విధంగా మీరు హెల్త్ డ్రింక్ కింద తాగొచ్చు. వెయిట్ లాస్ కింద తాగొచ్చు.
హ్మ్.
ఆహ్, ఇది శుద్ధి చేస్తుంది.
రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
ఆల్కలీన్ బాడీ కింద కూడా మీ బాడీని మారుస్తుందమ్మా. మార్చి అనేక రకాలుగా ఇది మీకు ఉపయోగపడుతుందండి.
హ్మ్. ఒక్క హెల్త్ డ్రింక్‌లో కరెక్ట్‌గా చెప్పాలి అంటే ఒక హాఫ్ కప్ టీలో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి.
అవునండి. అవునండి. అవునండి.
Nice sir. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలాంటి టీలు బయట ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది తెలీదు.
అవునండి.
సో ఇవి ఇలాంటి టీలు కావాలి అంటే ఖచ్చితంగా రాజుగారి దగ్గరికి రావాల్సిందేనా?
ఆ! రావాలండి.
ఓకే.
బయటిది రిటైల్‌గా ఇవ్వడం అలా ఉండదమ్మా.
హ్మ్.
ఓన్లీ ఇక్కడే ఇస్తాము. వాళ్ళకి అన్నీ మాట్లాడి సలహా చే చెప్పి వాళ్ళకి టీవీ మీద అవేర్‌నెస్ ఇచ్చి అప్పుడు ఇస్తామమ్మా.
హ్మ్. ఓకే.
లేకపోతే ఎలా తాగాలి? ఏంటి? దీని వాల్యూ ఏంటనేది వాళ్ళకి తెలియదు కదండీ.
హ్మ్.
తెలియనప్పుడు ఏదో టీలే అనుకుని తాగేసి దాన్ని పట్టించుకోరు.
ఎస్.
ఆ విధంగా ఏ ఏ విధంగా దీన్ని ఉపయోగించాలనేది అందరికీ తెలియజేసి ఇవ్వాలమ్మా.
Okay. Thank you sir.
నమస్కారం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.